దీన్ని గట్టిగా ఖండించాలి. ఇలాంటివి మనుషులకైతే, పక్షులకైతే, మనుషులంటే చెప్తున్నాం.
కుట్లు పడ్డాయి. గొంతు కట్ అయిపోయింది మొత్తం.
లోన్ ఇచ్చినావు.
పొద్దుగాల గుడి దాని మీద ఎక్కువ దాన్ని
ఎంత డేంజర్ ఉంది ఈ దారం.
ఏంటంటే పొలం పని
నేను వెల్ఫేర్ వాళ్ళకి ట్రై చేసిన అప్పటికి.
తిరిగి తిరిగి మొత్తం అవన్నీ
రౌండ్గా తిరుగుతుంటే చుట్టుకుంటూనే ఉంటుంది.
అక్కడ ఉంది.
రైట్ అన్నా.
ఈరోజు సంక్రాంతి శుభ సందర్భంగా మనము పతంగిలు అనేది ఎగురవేయడం ఆనవాయితీ. అదే సందర్భంగా మనము చైనా మాంజాస్ దాన్ని బ్యాన్ చేసినాం. విదేశాల నుంచి వచ్చిన దాన్ని మనం దిగుమతి చేసుకోకుండా మన దారాలు మనం మంచిగా పతంగులకు కట్టుకొని, అదే దానికి సంబంధించిన ఏది దూదితోని సంబంధించిన దారాలను కట్టుకొని దాన్ని ఎగరవేస్తే మనకు మంచిది, ఇలాంటి మూగజీవాలకు పక్షులకు మంచిది. ప్రభుత్వం పదే పదే చెప్తూనే ఉంది, ఈ మాంజా దారాల వల్ల ప్రాణాలు పోతున్నాయి. బైకుల మీద పోయేటోళ్లకు, వాకింగ్ చేసేటోళ్లకు, పొద్దుగాలు లేచి కాయ కష్టం చేసుకుంటోళ్లకు అది గాలిలో మన గానొస్తలేదు. కాబట్టి నడుచుకుంటూ పోతున్నా దేనికైనా కానీ అది ఇబ్బంది అవుతుంది. ఇలాంటి మూగజీవాలకు పట్టి ప్రాణాలను పట్టి పీడిస్తున్న ఈ చైనా మాంజానని అరికట్టాలి, బ్యాండ్ చేయాలని చెప్పి శివశక్తి సేవా సమితి తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
శంభో శంకర. శంభో శంకర. ఓం నమః శివాయ.
ఈ చర్యని ఖచ్చితంగా ఖండిస్తున్నాం మేము. ఎట్టి విధంగా అయినా సరే గవర్నమెంట్ చట్టపరంగా కానీ ఏ విధంగా ఎట్లాంటి శిక్ష అయినా సరే కంపల్సరీ వేయాలి. ఇట్లాంటి మాంజా అమ్మిన వాళ్ళకి, ఇలాంటి యూజ్ చేసిన వాళ్ళకి కూడా కంపల్సరీ దీన్ని ఖచ్చితంగా ఖండించాలి, దీన్ని కంపల్సరీ నిర్మూలించాలి. లేకపోతే ఎలాంటి మూగజీవాలు, ఏం చెప్పుకోలేని జీవాలు ఇవి. ఈ విధంగా ఇన్ని రకాలుగా రెక్క తెగిపోయి ఎంతో విలవిలలాడుతుంది. ఆ చెట్టు కొమ్మన చివర వేలాడుతుంటే చూసి స్వామి మనసులు తరించి ఏ విధంగా ఛాయాశక్తుల అక్కడికి ఎక్కి దాన్ని తీసి మొత్తం దారం కూడా తీసి రక్షించడం. ఆల్రెడీ ఇది రెండో పక్షి. ఇంతకుముందు కూడా ఇంకో పక్షి పొద్దుగాల కూడా ఇదే విధంగా ఉండేది. దీన్ని ఖచ్చితంగా ఖండించాలని గవర్నమెంట్కి పదే పదే కూడా చాలా మంది విన్నపం చేస్తున్నారు. మేము కూడా శివశక్తి అన్నదాన సేవా సమితి తరఫున మేము కూడా విన్నపం చేస్తున్నాం.
ఇట్లా సైడ్లలో ఓన్లు పెట్టాలి.
ఓం నమ శివాయ.
చాక్ తీసుకురా.
మీద మూత.